Welcome to Shakti News. నేను మీ మధు. ప్రజెంట్ మనం హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మేజర్ గ్రామ పంచాయతీ మేళ్లచెరువు గ్రామంలో ఉన్నాం. సుమారుగా పదివేల ఓటింగ్ గల ఈ గ్రామ పంచాయతీ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పద్మావతి గారు శ్రీనివాసరెడ్డి దంపతులు పోటీ చేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అంటే చెప్పండి, ప్రచారం ఎట్లా సాగుతుంది?
ప్రచారం మంచిగా జరుగుతుంది. కానీ మేళ్లచెరువులో పదివేల గ్రామ పంచాయతీ పెద్ద గ్రామ మేజర్ గ్రామ పంచాయతీ. నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున బచ్చు పద్మావతి శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నాం. నేను గెలిచిన తర్వాత నేను గెలవడం ఖాయం, వంద వంద గెలవడం ఖాయం. నేను గెలిచిన తర్వాత గ్రామానికి కావాల్సిన అన్ని రకాల వసతులు, నీటి వసతులు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, పల్లె ప్రకృతి కానివ్వండి, దాదాపు మా మేజర్ గ్రామ పంచాయతీకి నుంచి కావాల్సిన ప్రజలకు కావాల్సిన అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య అంశం ఏంటంటే, లాస్ట్ టైంలో మేము జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా,
అంటే లాస్ట్ టైంలో జెడ్పీటీసీ పోటీ చేసినారు. ఏ పార్టీ నుంచి పోటీ చేసినారు?
టీఆర్ఎస్ నుంచి ఓడిపోయినాం. మళ్ళీ మళ్ళీ రెండోసారి గ్రామ పంచాయతీకి జనరల్ కావటం వల్ల మా వచ్చు పద్మావతి మా భార్యని నిలబెట్టడం జరిగింది. కావున ఈ అన్ని విషయాలు మేళ్లచెరువులో ప్రజలకు ఏది కావాలనో అన్నీ చేయడానికి సిద్ధంగా ఉండా. రాజకీయంగా నేను సంపాదించుకోవడానికి అయితే రాలేదు, కానీ ప్రజలకు సేవ చేయాలన్న కోరికతోనే, లక్ష్యంతోనే ఈ గ్రామ పంచాయతీకి పనిచేయాలని రాజకీయాలు వచ్చాను.
అంటే ఇంతకుముందు మీ కుటుంబం ఏమన్నా రాజకీయ పద్యంలో ఉందా, లేకపోతే సడన్గా జెడ్పీటీసీగా పోటీ చేసిన తర్వాత ఇప్పుడు సర్పంచ్ పోటీ చేస్తున్నారు?
రాజకీయంగా మా కుటుంబం అయితే లేదండి. లాస్ట్ టైం బీఆర్ఎస్ పార్టీ తరపునే బీఫామ్ బీఫామ్ మీదనే జెడ్పీటీసీగా చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాల చేత ఓడిపోవడం జరిగింది. కానీ రెండోసారి మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు. బీ బీసీ జన జనరల్ కావడం వల్ల మా మిస్సెస్ని బచ్చు పద్మావతి శ్రీనివాసరెడ్డిని పోటీ చేస్తున్నాము.
అంటే మీ కుటుంబ నేపథ్యం అంటే మీది వ్యవసాయ కుటుంబమా, ఎట్లా?
వ్యవసాయ వ్యవసాయ కుటుంబమే.
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నాం మేము. మా తాత, మా నాన్న, మీ అందరం ఇక్కడే పుట్టిన వాళ్ళం అండి.
అంటే మీరు ఓట్లు అడిగేటప్పుడు పార్టీ పరంగా అడుగుతున్నారా, లేకపోతే వ్యక్తిగతంగా అడుగుదాం అనుకుంటున్నారా? అంటే గ్రామంలో అభివృద్ధికి సంబంధించి చాలా కొంత వెనకబడిందనే చెప్పాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం కూడా లేదు. అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కూడా లేదు. ఒకవేళ గెలిస్తే ఎలా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
పార్టీలకు అతీతంగా మా గ్రామ పంచాయతీ వచ్చిన నిధుల నుంచి, గవర్నమెంట్ నిధుల నుంచి అన్ని విధాలుగా మంచి చేద్దామని కోరుకుంటున్నాను.
అంటే ఇంతకుముందు మీకు రాజకీయ అనుభవం లేకపోయినా ఇప్పుడు మీరు ఇందులోకి వచ్చినారు కదా, గెలవాలనుకున్నప్పుడు ప్రణాళిక మొదలు పెట్టుకుంటారు కదా, అంటే ఎలాంటి ప్రణాళిక స్టార్ట్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు మేళ్ల చెరువుకి కావాల్సిన డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, పల్లె ప్రగతి కానివ్వండి, గత ప్రభుత్వంలో అన్ని దాదాపు చేసున్నారు. మళ్ళీ కావాల్సిన కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, ప్లస్ డ్రైనేజీలు ఉన్నాయి, కొన్ని లైటింగ్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ మా ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని చేశారు. దానికి అనుగుణంగా మనకు వచ్చిన నిధులను బట్టి ఎక్కడ శక్తి వంచన లేకుండా ప్రజల సేవ చేసుకున్నాను.
అంటే ఓట్లు అనగానే జనరల్గా పైసలు పంచుతాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి చోట్ల కూడా డబ్బులే ఎక్కువ అవుతుంది. ఎవరు పంచితే వాళ్ళకి, అంటే అలాంటి ఎంత పంచుదాం అనుకుంటున్నారు మరి?
మా కాడ ఉన్నప్పుడు ఒకసారి ఆల్రెడీ ఓడిపోయి ఉన్నామండి. ప్రజలు మాకు ఆదరిస్తారని అభిమానంతో మాకు ఓట్లు వేస్తారనితో నిలబడిన జరిగిందండి.
అంటే మేళ్లచెరువు గ్రామ ప్రజలకి మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
మేళ్లచెరువు ప్రజలకి మా మౌలిక మౌలిక సదు సదుపాయాలు గతంలో మేము ఎవరన్నా చనిపోయినా వాళ్ళ ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు మ్యారేజ్లైనా నాకు సా నా శక్తి ఉన్నంత వరకు సహాయం చేసుకుంటూ ఈ ఏడు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా నేను.
తగిన సహాయం చేస్తామని కోరుకుంటున్నాను.
కానీ ఇప్పుడు కూడా నేను నా ఈ ఉన్న స్థితిలో ఈరోజు ఇట్లా ఉన్నట్లే ఉంటే ఆ కార్యక్రమాలన్నీ కొనసాగించుకుంటూ ప్రజల సేవ చేయాలని తలుచుకుంటూ రాజకీయాల్లోకి రావడం జరిగింది.
సర్పంచ్ అభ్యర్థి పద్మావతి గారు కూడా ఉన్నారు, అనేది తెలుసుకున్నాం. అంటే రాజకీయంలో ఫస్ట్ టైం పోటీ చేయడం
నేను జెడ్పీటీసీ నేను జెడ్పీటీసీ
అవునండి, జెడ్పీటీసీ.
జెడ్పీటీసీ. అంటే మీ మేళ్లచెరువు గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఓట్లు ఎట్లా ఎట్లా ఇది చేసుకోవాలి
నేను రాబోతున్నాను
మంచి మంచి చేయాలని కోరుకుంటున్నా.
సార్.
చెప్పండి. అంటే గ్రామానికి ఇంకేం అభివృద్ధి చేయదలుచు,
మేము గ్రామానికి ముందుగా మెయిన్ రోడ్లో దుమ్ము దుమ్ము కాలుష్యం ఎక్కువ ఉందని మా దృష్టికి వచ్చింది. మేము గెలవగానే యాక్టివ్ మిషన్ని తీసుకొచ్చి అతి కొద్ది రోజులలోనే మేము రోడ్లని క్లీన్ చేస్తామని కోరుకుంటున్నాం. రెండు, వైద్యం హాస్పిటల్ కూడా కొంచెం నా దృష్టిలోకి వచ్చింది, అది కూడా మెరుగ్గా వైద్యం చేపిస్తానని కోరుతున్నా.
ఇంకేమైనా మీ దృష్టికి వచ్చినాయి సమస్యలు?
సరే, ఊళ్ళో సీసీ రోడ్లు కొన్ని మిగిలి ఉన్నాయి, మిగిలి ఉన్న రోడ్లకు సీసీ రోడ్లు కూడా పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం. విద్య కూడా, విద్యా హాస్పిటల్స్ కానీ ఏమన్నా చిన్న చిన్న సదుపాయాలు తక్కువ ఉన్నా మా గ్రామ పంచాయతీ పరిధిలో నిధుల సహకారంతో అన్ని అన్ని రైతు ప్రజలకు ఏం కావాలో అన్నీ సమ.
నా పేరు బచ్చు పద్మావతి శ్రీనివాసరెడ్డి అనే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే గెలిచిన తర్వాత ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు మరి?
ఏ సహాయమైనా చేయాలని కోరుకుంటున్నాము.
అంటే ప్రధాన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? దుమ్ము కానీ ఏమైనా ఉన్నాయా సమస్యలు? అంటే మీ దృష్టికి వచ్చినాయి, మీరు సర్పంచ్ అయిన తర్వాత పలానా పనులు చేయాలని చెప్పేసి ఉంటుంది కదా.
కొంచెం రోడ్లు అట్లా వేయాలని అడుగుతారు ప్రజలు పోతే. ఇప్పుడు మేము గెలవంగానే ఏ స మాకు తోచిన సహాయం చేసి మొత్తం చేస్తాం, పనులు చేస్తాం.
ఇంకే ఇది ఇక్కడ మేల్చూరులోని మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి పద్మావతి గారు, శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధిలో మటుకు ముందుంటామని, పార్టీలతో సంబంధం లేకుండా ఇక్కడ గెలిపించిన వారికి అంటే లోకల్గా ఉన్న వాళ్ళందరికీ దగ్గరుండి పథకాలు కానీ అన్నీ చూసుకుంటామని చెప్తున్నారు.